దేవునికి వందనాలండి, ఇసాక్ గారికి వందనాలండి. దేవుడు మా పట్ల ఎన్నో మేలులు చేశాడండి దేవుని కృపను బట్టి. నా భర్త విషయంలో అయితే కాళ్ళు పీకలు వచ్చేస్తున్నాయంటే ఎంతగానో నలిగిపోయేవాళ్ళం అండి. ఎన్నోసార్లు చచ్చిపోతాం, తలుపు తీసేయని పారిపోయేవాడండి. ఏడు ప్రభా ఇలాగైపోతున్నాడు ఇతను, నీ తండ్రి నా భర్త మన నిన్ను స్తుతించదు కదా ప్రభా, నా భర్తకు జీవం ఈ తండ్రి అని ఏడ్చేదానండి. తెల్లవాళ్ళు ఏడ్చేదానండి, కాళ్ళు తోముతానండి దానండి. ఎంత ఏడ్చినా నేను చచ్చిపోతాను, నేను బ్రతకను అనేవాడండి. ఏడు ప్రభా ఎన్ని హాస్పిటల్లో తిప్పానండి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎన్ని టెస్టులు చేసేవారండి. ఏమీ లేదమ్మా ఇతనిలోని, ఎందుకు నిద్ర పడతలేదు అనేవారండి. ఏ మందు పనిచేసేది కాదండి. వెళ్ళినప్పుడల్లా పదివేలు అయిపోయాను టెస్టులకి, ఎన్ని డబ్బులు అలా అప్పులు చేసి పట్టుకెళ్ళేదానండి. ఏంటి ప్రభా నా భర్త విషయంలో ఇలాగవుతుంది అని ఎంతో ఏడ్చేదానండి. ఏడితే టీవీలో చూసానండి ఇసాకయ్య గారి ప్రార్థన, అన్ని స్వస్థతల కొరకు, పిల్లల కొరకు, అన్ని అభిషేకాల కొరకు చెప్పేవారండి. ఏంటి ప్రభు ఇక్కడ ఇతని దగ్గరికి వెళ్దామంటే మాకు తెలియదు ఎలాగెళ్ళాలో అని అనుకుని అలా వాక్యం వినేదానండి. వాక్యం వింటే ఒక ఆవిడ అంది, రాజమండ్రిలో పెడుతున్నారమ్మా ఇసాకయ్య గారు ప్రార్థన అని చెప్పారండి. అయితే వెళ్దామని వచ్చామండి. ఇతనైతే నేను రాను, ఎక్కడికి వచ్చినా నాకు తగ్గట్లేదు, నేను చచ్చిపోదాం అనుకుంటే నన్ను ఎందుకు తీసుకెళ్తావు నువ్వు అని ఇవ్వడండి ఇతను. నువ్వు రా, దేవుడు స్వస్థపడతాడు, దేవుడికి అసాధ్యమైంది ఏమీ లేదు, దేవుడు కార్యం చేస్తాడంటే వస్తానులే పద అని వచ్చేవాడు. అలా చివరి కూర్చున్నట్టు కూర్చునేవారండి ఇతను. పర్లేదు రా అని అలా తీసుకొచ్చానండి. ఏడు ఇప్పుడు ఏడు నెలలు అయిందండి. ఏడు నెలలు మూడు రెండు నెలలకే మాకు స్వస్థ వచ్చిందండి దేవుడి కృపను బట్టి. పడుకున్నారండి. దేవుడే చేశాడండి ఆ కార్యం ఇసాకయ్య గారి ప్రార్థన వల్ల. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక.